అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు, పూజ్యులు, గౌరవనీయులు, దేశంలో అట్టడుగు వర్గానికి, పేద వర్గానికి, దళిత వర్గానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు పెద్దలు వెంకటస్వామి గారు. కాకాగా అందరూ ప్రేమతో పిలిచేటువంటి పేరుతోని వారు రాజకీయంగా సుమారు ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పట్ల 7 పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా, 2 పర్యాయాలు దేశంలో కేంద్ర మంత్రిగా, అదేవిధంగా రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా ప్రజా ఆదరణతో పనిచేసినటువంటి మహోన్నతమైన నాయకుడు. వారు మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల గుండెల్లో ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. వారి యొక్క ప్రత్యేక ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల లోపల మన తెలంగాణ ఉద్యమం మొదటి దశలో ఆ రోజు జరిగిన మొదటి తెలంగాణ ఉద్యమంలో ఫైరింగ్ అయితే, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసంలో ఫైరింగ్ అయితే ఆ రోజు ఆ ఫైరింగ్లో ప్రత్యక్షంగా గాయపడి హాస్పిటల్ పాలై తెలంగాణ ఉద్యమం వస్తే నా ప్రాంతం బాగుపడుతుంది అన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి మలి దశలో తెలంగాణ ఉద్యమం లోపల తెలంగాణ రాష్ట్రం వస్తే మన ప్రాంతం బాగుపడుతుందని చెప్పి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తున్న ఏ పార్టీకైనా కూడా కేంద్రంలో అధికారంలో ఉండి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఆ ఉద్యమం చేస్తున్నటువంటి నాయకులకు, ఉద్యమకారులకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. ఆ రోజు మరి కేంద్ర మంత్రిగా ఉన్న సందర్భంలో ఒకట పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా, దేశంలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒకట 1,00,000 మంది కార్మికులు, సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి బొగ్గు గనులు మూతపడతాయి, నష్టాల్లో ఉన్నదని చెప్తే నేను ఎంపీగా, ఇక్కడ మంత్రిగా నేను వెంకటస్వామిని ఉన్నా అని చెప్పి అప్పుడున్న కార్మికులకు అండగా ప్రధానమంత్రితోని పివి నరసింహారావుతోని దృష్టికి తీసుకెళ్లి సుమారు 500 కోట్ల రూపాయలు సింగరేణి కాలరీస్కి నేరుగా కేంద్రం నుంచి నిధులు ఇప్పించి సింగరేణి బొగ్గు గనులు మూతపడకుండా కాపాడినటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి దేశంలో మన హైదరాబాద్ మహానగరంలో 70,000 మంది పేద ప్రజలు ఇళ్ల స్థలాలు లేక ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెలు వేసుకున్న స్థలాన్ని కూడా శాశ్వతంగా పట్టాలు ఇప్పించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు పెద్దలు వెంకటస్వామి గారు అని చెప్పారు.
అదేవిధంగా తెలంగాణ ఉద్యమం లోపల సోనియా గాంధీని కానీ, ప్రణబ్ ముఖర్జీని కానీ దేశంలో తెలంగాణ కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తప్ప ఈ ప్రాంతం బాగుపడదని చెప్పి ఆ రోజు వెంకటస్వామి గారు మాట్లాడిన విషయాలు కానీ, ఆ రోజు కేంద్రంలో ఉన్న సోనియా గాంధీని, ప్రణబ్ ముఖర్జీని కేంద్ర నాయకత్వం ఒప్పించినటువంటి మహోన్నతమైన నాయకుడు పెద్దలు వెంకటస్వామి గారు అనే విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా గుర్తు చేసుకుంటూ ఈరోజు వెల్గటూరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లోపల వెల్గటూరు మండల సంబంధించిన కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులు, మా సోదరులు, మా సోదరిమణులు మరి పెద్ద ఎత్తున వారి జన్మదినంగా నివాళులు అర్పించుకుంటూ వారు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా పేద వర్గానికి అండగా ఉండేటువంటి వారి యొక్క ఏదైతే బాట మేము మరవలేదని కోరుకుంటూ, ముఖ్యంగా నాలాంటి సామాన్యమైనటువంటి కార్యకర్తలు, సామాన్య జీవితంలోకి వచ్చినటువంటి నాకు ఒక కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నందుకు ఈరోజు జిల్లా పరిషత్ మెంబర్గా నాకు జడ్పీ టికెట్ ఇచ్చే విషయంలో కానీ రాజకీయంగా అన్ని విధాలా నాకు అండగా ఉన్నటువంటి విత్తనం పెట్టినటువంటి పెద్దలు వెంకటస్వామి గారు అయితే నాకు నీళ్లు వేసి వృక్షం చేసింది పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు అనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ఘనంగా పెద్దలు వెంకటస్వామి గారికి మనస్ఫూర్తిగా వారికి నివాళులు అర్పించుకుంటూ వెంకటస్వామి గారు, వెంకటస్వామి గారు.